Hello everyone, welcome back to my channel Everything AtoInfo. Without any late, let's start the video. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్వీట్ అయితే చూపించేయబోతున్నాను. మంచి శక్తిని ఇస్తుంది అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఒక్కటి తిన్నా మంచి కడుపు నిండినట్టు అనిపిస్తుంది, ఆకలిని కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే మనం ఇందులో వాడే ఇంగ్రీడియంట్ అలాంటిది అనమాట. అదేంటి అనుకుంటున్నారా? పల్లీలండి. వీటిలో ఫైబర్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి రోజుకు ఒక గుప్పుడు ఏదో ఒక రూపంలో తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. పల్లీల్లో కాల్షియం, మెగ్నీషియం ఎక్కువ ఉండడం వల్ల కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పులు ఇలాంటివి రావు.
వేయించుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పొట్టంతా తీసేసి క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు దీనికి కొలతలు చూడండి. ఈ కప్పు, ఈ గిన్నెతోటి ఒక గిన్నె మిల్క్ పౌడర్ ఇది. ఇదే కప్పుతోటి 2 కప్పులు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు నెయ్యి కూడా కావాలి. చూడండి, నెయ్యి అయితే ఇంట్లో కాచిందే అనమాట నేను వాడుతున్నాను, బయట కొన్నదైతే కాదు. సో ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పు నిండా నేను షుగర్ తీసుకున్నా. ఇప్పుడు దానిలో యాలక్కాయలు వేసేసి పౌడర్ కొట్టేసి రెడీగా ఉంచుతా అనమాట. అలాగే పల్లీలు కూడా మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని కూడా పొడి కొట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం బర్ఫీ రెడీ చేద్దాము. వీటన్నిటితో పాటు మనం అవసరమైనంత మిల్క్ మేడ్ కూడా వాడతాము. అది ఎంత వాడాలనేది వండేటప్పుడు నేను చూపిస్తాను. చూడండి, షుగర్ అయితే కంప్లీట్గా పౌడర్ చేసేసా. అలాగే ఈ పల్లీల పొడి కూడా, పల్లీలు బాగా పొడైపోవండి, ఇందులోంచి ఆయిల్ వస్తుంది కాబట్టి. చూడండి, ఇలా గడ్డలు గడ్డలుగా తరకలు తరకలుగా ఉంటుంది. పర్వాలేదు, ఇలానే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇలా ఇప్పుడు చేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఈ బర్ఫీ కోసం ఫస్ట్ పాన్ పెట్టేసి ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను అనమాట. చక్కగా పూస పూసగా ఎంత బాగుందో. అలాగే కొంచెం నెయ్యి కూడా నేను ఉంచుతున్నాను లాస్ట్లో, ఇవి అచ్చులుగా వేయడం కోసం అనమాట. చూడండి, చక్కగా నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టాం కదా పల్లీలు, ఆ పల్లీలంతా దీనిలో వేసేస్తున్నాను అనమాట పొడి. స్లోగా దీన్ని సిమ్లో పెట్టి మంచి కమ్మని వాసన వచ్చే వరకు కలుపుతూ కలుపుతూ వేయించుకోవాలి ఫస్ట్. సో చూసారా, మనం వేసిన నెయ్యిలో ఈ పొడి ఉంది కదా, పల్లీల పొడి వేయగానే దీనిలోంచి కూడా నూనె బయటకు వచ్చి ఫస్ట్ ఇంత ఇదిగా తయారవుతుంది అనమాట ఈ పొడి. చూడండి, ఇది ఇలా వేగిపోవాలి నెయ్యిలో చక్కగా. వేగే కొద్దీ దగ్గరికి అయిపోతుందండి. కానీ తిప్పడం మాత్రం ఆపకూడదు, కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా, ఎక్కడా కూడా శుద్ధలు లేకుండా చక్కగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది దగ్గరికి అయిపోతుంది అనమాట. చాలా సిమ్లో పెట్టి నీట్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా.
చూసారుగా, చక్కగా ఇలా మనం గరిటతో తిప్పుతుంటే అలా ఆ పెనానికి అంటుతూ ఉంది చూడండి. అలా అయిపోవాలన్నమాట, చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనం దీనిలో పాల పొడి యాడ్ చేస్తామన్నమాట. మరీ అడుగంటనివ్వకూడదు, కానీ కలపడం మాత్రం ఆపకూడదండి, కలుపుతూనే ఉండాలి. కొంచెం అడుగంటినా వాసన వేరే వాసన వచ్చేస్తుంది అనమాట. చక్కగా అడుగంటనివ్వకుండా నీట్గా కలుపుకుంటూ ఇలా చిక్కబడేదాకా ఉండాలన్నమాట. చూడండి, ఇలా కలుపుతూనే ఉన్నాను. అలాగే పాలపొడి కూడా దీనిలో యాడ్ చేస్తా ఉన్నాము. పాలపొడి ఎందుకంటే మంచి మిల్క్ మైసూర్ పాక్ లాంటి టేస్ట్ వస్తుంది, దాని తలదన్నేలా ఉంటది అనమాట ఈ స్వీట్, చాలా బాగుంటది. అందుకోసమే అనమాట ఈ పాలపొడి. సో ఇప్పుడు ఇది కూడా ఉండలేం లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. చూసారా, కలుపుతూ కలుపుతూ ఇది ఎంత చిక్కపడిపోతుందో. ఇలా ఫస్ట్ ఈ పాల పొడి అంతా ఈ పల్లీల పొడితో పాటు మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా షుగర్ పౌడర్ ఉంది కదా, మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నది, అది కొంచెం కొంచెం వేసి మొత్తం కలిసేలాగా తిప్పుతూ ఉండాలన్నమాట. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది, అయినా పర్లేదు, మళ్ళీ గట్టిగా అయిపోద్ది. కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఆపు. చక్కగా ఈ షుగర్ పౌడర్ అంతా మిక్స్ అవ్వగానే కొంచెం జారుడుగా తయారవుతుంది మళ్ళీ. సో చూసారు కదా, ఇలా అన్నమాట. ప్రతిసారి ప్రతి చోట ఇలా ఇలా అనుకుంటూ ఫోల్డ్ చేస్తూ చక్కగా మళ్ళీ కట్ చేస్తా. అలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పూర్తిగా కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మిల్క్ మేడ్ కాస్త వేస్తాను. ఇది ఆల్మోస్ట్ బాగానే ఉంది, కొంచెం జారుడుగా ఉంటది. దీన్ని ఇలా అచ్చు పోసేసుకున్నా బాగుంటది, కాకపోతే మిల్క్ మేడ్ వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటది అనమాట. కొంచెం పాలకోవా స్వీట్ టేస్ట్ వస్తుంది. అందు గురించి నేను మిల్క్ మేడ్ కూడా దీనిలో యాడ్ చేస్తాను. చూడండి, మనం కొంచెం ఆపినా కూడా ఇది డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చేస్తుంది అనమాట అడుగున. అలా రాకుండా చక్కగా ఉంచుకోవాలి, కలుపుతూనే ఉండాలన్నమాట ఈ స్వీట్. ఇప్పుడు మిల్క్ మేడ్ వేసేస్తాను.
చూసారా, నేను దగ్గర దగ్గర ఒక 100 ml వరకు వేసాను అనమాట. అది మనకి చిక్కదనాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనది స్వీట్ కొంచెం గట్టిగా అయింది కదా, దానికి తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇలా జారుడుగా రావాలి కన్సిస్టెన్సీ కొంచెం. అందుకని నేను వండేటప్పుడు చెప్తాను అన్నాను కదండి, అందు గురించి అనమాట. మనము కలిపిన తర్వాత అది ఎంత కన్సిస్టెన్సీ ఉంటే దాన్ని బట్టి మనము ఈ మిల్క్ మేడ్ వేసుకోవాలి. కాస్తంత ఇలా జారుడుగా రావాలి. మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేంత కొంచెం లూజ్ ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఇది బాగా కలిపేశాను. మిల్క్ మేడ్ కూడా కంప్లీట్గా దీనిలో కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. చూడండి, చక్కగా ఈ రకంగా నెయ్యి అంతా అప్లై చేస్తాను అనమాట, ఇలా అంచు తక్కువ ప్లేట్లో. ఇప్పుడు మనం బాగా ఏపుకున్నాం కదా ఆ స్వీట్ని ఇప్పుడు దీనిలో వేసేయాలి. చక్కగా పరుచుకోవాలన్నమాట. ఆ తర్వాత కట్ చేసుకోవాలి ముక్కలు ముక్కలుగా. చూడండి, చాలా వేడిగా ఉంది. వేడి మీదే మనం అనుకుంటే చక్కగా ఉంటుంది. ఇలా ఏవి లేకుండా సాఫ్ట్గా చేసేయాలి. చూడండి, ఇలా నేను సాఫ్ట్గా ఇలా దోశలు తీసేదాంతో సాఫ్ట్గా చేసేస్తున్నాను అనమాట. చక్కగా స్ప్రెడ్ అవుతుంది దీంతో ఈవెన్గా ఈ ప్లేట్ అంచు వరకు వచ్చేలాగా ఇలా నీట్గా అనేస్తున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం. ఇలా చక్కగా సమానంగా కట్ చేసిన తర్వాత ఇలా బాదంతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత సర్వ్ చేయడమే. సో చక్కగా గట్టిగా అయిపోయాక ఒక మూల నుంచి ఒక్కొక్క పీస్ని ఇలా లేపుతూ చాకు తోటి తీస్తే వచ్చేస్తాయండి, ఈజీగానే వచ్చేస్తాయి.
చక్కగా మనం నెయ్యి రాసి తీసాం కాబట్టి చూడండి ఎంత చక్కగా లేసి వస్తున్నాయో షేప్స్. ఇలాగే ఒక్కొక్కటి అన్ని తీసేయాలి.
సో చూసారు కదా, ఇవన్నీ ముక్కలు చేసిన తర్వాత ఒక మంచి కంటైనర్లో స్టోర్ చేస్తే 20 రోజుల పాటు అస్సలు పాడవండి. అలాగే మీ పిల్లలు పల్లీలు పట్టి తినను అంటే ఇలాంటి ఒక మంచి స్వీట్ చేసి పెట్టండి. రోజుకు 1-2 తిన్నా కూడా మంచి శక్తినిస్తాయి. పల్లీలు ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువ తినకూడదు. రోజుకి ఒక గుప్పిడి తింటే చాలు. ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి.